ముకుంద జ్యువెలరీ హనుమకొండలోనే అతిపెద్ద జ్యువెలరీ మార్ట్ డిసెంబర్ 14న గొప్ప ప్రారంభం.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ఇప్పుడు మానవ జన్మ తీసుకున్నాము అంటే మీరన్నారు ఇందాక నేను పాపిని పాపిని అని చెప్పి ఆ భ్రమలోనే ఉంటుంటారు అని చెప్పి.
కరెక్ట్.
నిజంగా అసలు ఒక జన్మ తీసుకున్నాను, ఇప్పుడు నేను ఒక భూమిపైకి వచ్చి ఒక జన్మ తీసుకున్నాను అని అంటే నేను అసలు పుట్టిన దానికి అర్థం ఏంటి అనేది నాకు నిజంగా ఎలా తెలుస్తుంది స్వామీజీ? ఇప్పుడు పుట్టిన దగ్గర నుంచి తల్లిదండ్రులు, తర్వాత కొంచెం పెద్దగా అవుతాము, చదువులు, బాధ్యతలు, తర్వాత పెళ్ళి, పిల్లలు, మళ్ళీ ఒక కుటుంబం ఏర్పడుతుంది, వీటిల్లోనే కొట్టుమిట్టాడుతూ ఉంటాం. అసలు నా జన్మకు అర్థం ఏంటి అని అంటే ఏంటి అని చెప్పొచ్చు, ఎలా తెలుసుకోవచ్చు?
అప్పుడప్పుడు అద్దంలో చూసుకొని ఇట్లా అట్లా అనుకోకుండా ఈ అద్దంలో కనపడుతున్న నేను అని పిలువబడుతున్న వాడిని ఎవడిని? చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులు సునీత, సీత, రామయ్య, సుబ్బయ్య అని వాని పేర్లు పెట్టి పిలుస్తూ ఉంటే విని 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 నా పేరు ఇది అనుకుంటున్నాడు జీవాత్మ.
అవును.
అక్కడి నుంచి వాడు భ్రమలో పడి నాకు అది కావాలా, నాకు ఇది కావాలా అని మొదలు పెడతాడు. నాది నా వాళ్ళు అన్నది మమకారం, నాది అన్నప్పుడు అహంకారం.
అవును.
ఈ రెండు వచ్చి కూర్చుంటాయి. ఈ రెండింటిని తోలేసి నిన్ను నువ్వు గుర్తించుకొని ఎందుకు ఈ జన్మలోకి వచ్చాను, దీన్ని మళ్ళీ పునర్జన్మ అనేది లేకుండా ఈ జన్మనే కడసారి జన్మం చేసుకునే ప్రయత్నం చేయాలి అనే దానికి అవకాశం ఇచ్చేదానికే పరమాత్ముడు మనకు ఇంతకుముందు జన్మలో చేసిన పాప ఫలితాల పుణ్య ఫలితాలకు కొన్ని కొన్ని యమలోకంలో శిక్షలు, స్వర్గంలోకంలో ఆనందాలు ఇచ్చి మిగతా బ్యాలెన్స్ ఇక్కడ నువ్వు అనుభవించు. అట్ the same time ఇవి కాదు, నేను ఈ జన్మలు ఎన్ని ఎత్తుతాడాను ఎన్ని పోతా ఉన్నాను, కావాల్సింది నాకు ఆ మోక్షము అనే ముక్తి అనే విషయానికి పోవాలా అని మన పెద్దవాళ్ళు చెప్తారు. మరి పూర్వజన్మలు మనకు గుర్తులేవు, రాబోయే జన్మలు గుర్తులేవు, అసలు అవి ఉండాయా లేవా అని చాలామంది విపరీతంగా అంటారు.
అవును. తెలీదు. అవును.
కొంపదీసి పరమాత్ముడు మనకు పూర్వజన్మ జ్ఞానము భవిష్యత్ జన్మ జ్ఞానము ఇచ్చాడు అంటే ఈ జన్మ కర్తవ్యాలు మనం ఏమన్నా చేయగలమా?
అసలు అదే ఆలోచిస్తూ ఉండిపోతాం.
24 గంటలు ఆ ఆలోచననే, 12 గంటలు గత జన్మ గురించి, 12 గంటలు రాబోయే జన్మ గురించి.
అవును. అంతే.
మళ్ళీ ఈ వర్తమానాన్ని నువ్వు ఏం చేసుకున్నావు? నీ చేతులారా నువ్వు పాడు చేసుకున్నావు.
అవును.
అందుకని పరమాత్ముడు మనకు ఆ మాయ కల్పించి ఉన్నాయి అన్న సూచన ఇస్తాడు.
ఆహా.
అది వేదంలో రాయబడి ఉంది. క్షీణే కర్మ పునర్జన్మతి, పుణ్యాలు నశించినా స్వర్గం నుంచి కూడా తను తరిమేస్తాడు.
ఆహా.
స్వర్గ సుఖాలు ఏముంది, ఒకటే 24 ఏండ్ల వయసు, ఎక్కడ చూసినా పూలు చెట్లు ఆనందం, ఆకలి లేదు. ఎన్నాళ్ళు అది బోర్ జన్మ.
అవును.
ఆఖరికి వాడికే పిచ్చి పెట్టి నేనే పోతాను రా అంటాడు. అట్లాగనే నరకంలో హింసలు. కానీ అసలైన హింస ఆ కర్మలన్నింటినీ మళ్ళీ ఇక్కడ నువ్వు అనుభవించేదానికి పంపిస్తాడు.
మనం ఏ ఇత్తనం నాటితే ఆ పండే వస్తుంది కదా తల్లి.
అవును స్వామీజీ.
అట్లాగనే మనం ఏం చేస్తామో అదే రిటర్న్ వస్తుంది.
హ్మ్.
ఆ రిటర్న్ రావడం ఎక్కువ రావచ్చు, తక్కువ రావచ్చు, తొందరగా రావచ్చు, లేటుగా రావచ్చు.
ఆ! హ్మ్.
ఒక చిన్న ఉదాహరణ కథ.
ఆ!
ఒక ఊర్లో ఇద్దరు మిత్రులు, చాలా క్లోజ్.
హ్మ్.
ఒక ఆయన ఏమో బెల్లం వ్యాపారం చేస్తాడు, ఒక ఆయన ఏమో జొన్నల వ్యాపారం చేస్తాడు.
ఆ! ఆహా!
ఈ బెల్లం వ్యాపారి కనింగ్ ఫెలో.
హ్మ్.
తన సొంత అత్తమామలు వచ్చినా అమ్మా నాన్నలు వచ్చినా కానీ తూకంలో మోసం చేసి అమ్మేది వానికి జన్మతక్ వానిలో పేరుకుపోయింది.
ఓకే.
జొన్నల వ్యాపారి నికార్సు,
హ్మ్.
ఏదో తనకు వచ్చే లాభాన్ని చూసుకుంటాడు. బెల్లం వ్యాపారికి లాభం వస్తుంది, వాడు లాభంతో తృప్తి పడకుండా అధిక లాభానికి తూకంలో మోసం చేసేవాడు,
హ్మ్. ఆ! దురాశ అక్కడుంది. హ్మ్.
తూకంలో మోసం చేసేవాడు.
హ్మ్.
ఒకసారి ఈ జొన్నల వ్యాపారికి బెల్లం అవసరమైంది.
ఆ!
ఈయన దగ్గరికి వచ్చాడు. ఒక కేజీ బెల్లం మీరా, ఎంత అన్న, ఇంత అన్న డబ్బులు ఇచ్చాడు.
ఆ! హ్మ్.
వీడు స్నేహితుడు అని కూడా చూడకుండా ఆ తూకం రాయి కింద ఇంకేందో పెట్టి 900 గ్రాముల ముద్ద ఇదరా అని ఇచ్చాడు.
హ్మ్. ఆ!
ఆడ తీసుకెళ్ళిపోయాడు.
ఓకే.
ఆయన పోయిన కొంచెం సేపటికి ఈ బెల్లం వ్యాపారి భార్య, కోళ్లకు జొన్నలు అయిపోయినాయి,
హ్మ్. హ్మ్.
నువ్వు వెళ్ళి తీసుకురాపో మీ వాడి దగ్గర.
ఆహా!
ఈయన కొడుకును షాప్లో కూర్చోపెట్టి సంచి తీసుకుని ఆడికి పోయినాడు.
హ్మ్. హ్మ్.
ఒరే ఒక కేజీ జొన్నలు లేరా, ఎంత ఇంత ఇచ్చాడు.
హ్మ్.
ఈయన లోపలికి పోయి సంచిలో జొన్నలు తెచ్చి ఇచ్చాడు.
ఆ!
వీడికి కన్నింగ్ ఫెలో కదా, ఆ చేతిలో పట్టుకోగానే ఇదేమో కేజీ ఉన్నట్లు లేదే అనే డౌట్ వచ్చింది.
అవును. ఆ!
ఒక దిక్కు స్నేహితుడు మంచోడు, వాడు మోసం చేయనోడు అని తెలుసు, నేను మోసగానన్న సంగతి వీనికి తెలుసు, అయినా డౌట్ వచ్చింది.
అవును. తెలుసు. వాడి బుద్ధి అలాంటిది కాబట్టి.
దారిలో పోతా పోతా ఒక ఎలక్ట్రానిక్ తూనిక మిషన్ ఉంటే అక్కడ పోయి చూశాడు.
ఆ!
900 గ్రాములు ఉంది.
హ్మ్.
అన్నన్నా అని మళ్ళీ ఇంకో ఇద్దరు ముగ్గురిని తీసుకొని వాడి దగ్గరికి పోయినాడు.
హ్మ్. ఆ!
నువ్వెంతో నిజాయితీ పరుడు అని అందరూ చెప్తారు, స్నేహితుడిని, ప్రాణ స్నేహితుడిని నన్నే మోసం చేస్తావా, ఏమైందిరా అని.
ఆ! హ్మ్.
ఏ ఇది 900 గ్రాములే ఉంది.
హ్మ్.
నా తప్పేం లేదు, నువ్వు వచ్చి జొన్నలు అడిగే సమయానికి నా కేజీ రాయి కనపడలే, ఇంతకు ముందే నీ దగ్గర బెల్లం తెచ్చుకున్నా కదా కేజీ బెల్లము, ఆ బెల్లం నాడపెట్టి తూకం వేసి ఇచ్చిన, నువ్వు ఇచ్చిన కేజీ నీకు ఇచ్చినాను అన్నాడు.
ఆహా! హ్మ్. <laughs>
ఇప్పుడు వీడు తేలు కుట్టినా
అంతే.
తో జో గియా ఓ భరేగా.
కరెక్ట్‌గా ఎలా బుద్ధి చెప్పాలో అలా బుద్ధి చెప్పాడు. ఇంకో మాట లేకుండా.
బుద్ధి చెప్పాల్సిన పనిలే, వీడు చెప్పలే, వీడికి నేను మోసపోయాను బెల్లంలో నాకు తక్కువ ఉందన్న సంగతి తెలుసు, వాడు నిజాయితీపరుడు, ఆడికి తెల్లే, ఆడిచ్చిన బెల్లం వానికే ఇచ్చాడు తూకం.
అవును. అవును. తెలుసు. అవును. అవును. హ్మ్. ఇచ్చాడు. హ్మ్.
తో జో బోయగా వही పల్పాయగా, ఎవడు ఏం చేస్తాడో వానికి అదే వస్తుంది.
అంతే. అదే వస్తుంది. హ్మ్.
ఇది చెడ్డ చేస్తే ఇట్లా, అట్లాగానే మంచి చేస్తే
ఓకే. హ్మ్.
ఒక డాక్టర్ ఫ్యామిలీ ఎవరో పెళ్లికి ఎక్కడికో పోయారు కారులో.
ఆ!
పెళ్ళి అయిపోయింది, రిటర్న్ వస్తాను.
హ్మ్.
రాత్రి 7:30 8 అప్పుడు వాళ్ళ కారు నడి రోడ్లో జంగల్ మధ్యలో చెడిపోయింది, ఆగిపోయింది.
హ్మ్. ఓకే. ఆ!
వచ్చే కార్లను పోయే కార్లను ఆపుతూ ఉండరు, ఒకడు ఆగడం.
హ్మ్.
9 అయింది, 10 అయింది.
హ్మ్.
వీళ్లకు భయం, ఈ అడవిలో నుంచి ఏ జంతువులు వచ్చి చంపుతాయో, ఏం చేయాలా అంట అన్నప్పుడు ఒక సైకిల్ మోటార్ వచ్చి వెళ్ళిపోకుండా వాడంతా వీళ్ళు ఆపకుండానే ఆపారు.
అవును. హ్మ్. ఆ! ఆహా!
ఏంటమ్మా ఇంత రాత్రి ఇక్కడ ఆగారంటే మా కారు చెడిపోయింది.
హ్మ్.
మీ అదృష్టం, నేను మెకానిక్ను, బాయ్నెట్ ఎత్తండి అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బ్యాగ్లో ఉన్న తన టూల్ బ్యాగ్స్ తీసుకున్నాడు.
హ్మ్.
ఒక అరగంట పోరాడి దాన్ని రిపేర్ చేసి రెడీ చేశాడు.
ఆహా!
వీళ్ళు నాయనా మా ప్రాణాలు కాపాడావు, నీకెంత రిపేర్ ఛార్జ్ అంతో చెప్పు, దానికి రెండింతలు ఇస్తామన్న.
హ్మ్.
నేను మెకానిక్నే, మెకానిజం చేశా, నా షాపుకి వచ్చి చేస్తే నేను ఛార్జ్ తీసుకుంటా, ఆపదలో ఉన్నవాడిని దగ్గర నేను పైసా తీసుకోను, ఇది మానవునికి మానవుడిగా చేసిన సాయం, దీంట్లో నేను డబ్బులు తీసుకోను అన్నాడు.
అవును. హ్మ్. ఆ!
అటు బండి వేసుకొని వెళ్ళిపోయాడు, వీళ్ళు వెళ్ళిపోయారు.
హ్మ్.
ఓ 4 years ఈ డాక్టర్లు ఇంకా ఇంకా ఫేమస్ అయిపోయినారు.
ఆహా!
ఒకరోజు ఒక క్రిటికల్ కేసు వచ్చింది.
హ్మ్.
వాళ్ళు ఆ కేసును చూడంగానే కనుక్కున్నారు, మాకు రిపేర్ చేసిన మెకానిక్ ఈడే అని.
హ్మ్. ఆహా!
ఆయనకి యాక్సిడెంట్ అయ్యి తల ఛిద్రం అయిపోయారు, బతికే ఛాన్సులు లేవు.
ఓకే. ఓకే. ఆహా!
వేరే హాస్పిటల్కి తీసుకుపోతే మేము చేయమని అంటే ఇక్కడికి తీసుకుని వచ్చారు, వీళ్ళు మంచి ఫేమస్ కదా.
హ్మ్.
వాళ్ళు చూసి వాళ్ళ శాయశక్తులు అన్నీ ఉపయోగించి కోమాలోకి ఇంకా చచ్చిపోయినాడు అనుకున్న వాడిని ఎట్లాగో అట్లా లేక బతికిచ్చారు.
ఆ! హ్మ్. హ్మ్.
ఒక 4 నెలల తర్వాత ఆయనకి మంచి స్పృహ వచ్చింది, బాగైంది ఆరోగ్యం.
హుహు. ఆ!
నన్ను ఇంత బాగా చేసిన ఆ డాక్టర్లను చూడాలా, నేను మెకానిక్గా బాగా లక్షలు సంపాదించుకున్నా, వాళ్ళు ఎంత ఫీజు అడుగుతారు, నన్ను ఇన్ని రోజులు ఐక్యూలో పెట్టిరి, అది చేసిరి ఇది చేసిరి, ఇన్ని ఆపరేషన్లు చేసిరి, అసలు మళ్ళా మనిషిని మామూలు చేసిరి, నా దగ్గర ఉన్నదంతా ఇచ్చి వాళ్ళ రుణం తీసుకోవాలా, వాళ్ళని ఒకసారి చూడాలా.
హ్మ్. అవును. హ్మ్. అవును.
వాళ్ళు ఇద్దరు వచ్చారు.
హ్మ్.
అయ్యా మీ ఫీజు ఎంత అయిందో చెప్పండి, దానికి డబుల్ నేను ఇస్తాను, నా ప్రాణాన్ని నిలబెట్టారు.
హ్మ్. అవును.
నువ్వు చెప్పిన మాటలు గుర్తుండయా అన్నాడు.
హ్మ్.
మీరెవరు అన్నాడు.
ఈయన గుర్తుపట్టలే.
4 ఏళ్ల కింద ఆ కారులో అడవిలో మేము ఉంటే మమ్మల్ని కాపాడావు, ఇప్పుడు మేము డాక్టర్లమే, కానీ ఆపద సమయంలో ఉన్న నిన్ను మేము మమ్మల్ని నువ్వు కాపాడావు, ఇప్పుడు నేను మిమ్మల్ని కాపాడా, మీ దగ్గర నేను ఒక్క పైసా తీసుకోను అన్నాడు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కర్మఫలాలు
అంతే. అందుకే అంటారు ఏది చేస్తే అది వస్తదని. ఇందాక మీరు కూడా చెప్పారు. అది నిజమని అర్థమవుతుంది దీన్ని బట్టి.
ఇంకొక తమాషా కథ, ఇది నా కథలు కావు.
హ్మ్. ఆ!
వృత్తిలో పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న ఒక మనిషి ఈ పిరమిడ్ సొసైటీలో ధ్యానంలోకి దిగినాక చెప్పిన మనిషి.
ఆహా! హ్మ్. హ్మ్.
ఆ మహానుభావుడు ఇప్పుడు Tirupati SP, superintendent of police.
ఆహా! Okay. Okay.
ఆయనలో ఈ ఆధ్యాత్మికత ఉంది.
ఆహాహా!
ఆయన చెప్పిన మూడో కథ, బాగా మంచి ఈ కంప్యూటర్ ఇంజనీరింగ్లో తెలిసిన వాళ్ళు పెళ్లి చేసుకున్నారు.
హ్మ్.
2 నెలలే అయింది పెళ్ళి.
హ్మ్.
ఒక దినం రాత్రి భోంచేస్తా ఉంటే ఒక దీనమైన గొంతు, గతి లేని పరిస్థితుల్లో అడుగుతున్నాను, నాకు ముందు ఇంత అన్నం పెట్టండి అని.
హ్మ్.
భర్త ఇట్లా కిటికీలోంచి చూస్తున్నాడు, ఎత్తుగా చూడంగా బాగున్నాడు మనిషి.
ఆ!
ఈమె వెంటనే ప్లేట్లో నుంచి అన్నీ వడ్డిస్తాను, దేనికి అన్నాడు.
హ్మ్.
ఆయన అంత ఇదిగా అడిగాడు కదా, ఆ గొంతు ఎంత దీనంగా ఉంది, పోయేస్తాను.
ఆ!
గొంతు దీనంగా ఉంది, మనిషి ఎట్లున్నాడో చూసావా, దున్నపోతలాగా ఉన్నాడు, పని చేసుకొని పోతకుండా ఆయనకి తిండి పెడతావా, పెట్టమాక.
హ్మ్. ఆ!
ఈ మాటలు ఆయనకి వినపడతాడు, వాడు అభిమానం ఉన్నవాడు.
ఆహా! హ్మ్.
సత్య సచ్చినా ఇంకా అడగకూడదు అని చెప్పేసి వెళ్ళిపోయాడు.
అడు ఆహా!
కానీ వీళ్ళిద్దరి మధ్య గొడవ మొదలైంది.
హ్మ్.
లావా సన్నమా కాదు, ఆకలి అన్నాడు, ఆయనకి పెట్టాలి కదా, మనకేమన్నా తక్కువనా, నీకు 1,00,000 జీతం నాకు 1,00,000 జీతము అంటే డాట్ బూట్ డాట్ బూట్ ఈ మాట మాట పెరిగి మరుసదినం పొద్దునికంతా ఇద్దరు విడాకులు తీసుకునే సిద్ధమైపోయినారు.
అడిగాడు. అవును. హ్మ్. ఆ! ఇంత చిన్నదానికి.
తీసుకున్నారు కూడా.
హ్మ్.
ఈయన ఊరు వదిలి వేరే ఊరికి వెళ్ళిపోయినాడు, ఆమె వేరే ఊరికి ట్రాన్స్ఫర్ చేయించుకునేది ఉద్యోగం. ఒక 6-7 months 8 months తర్వాత
హ్మ్.
ఆమె ఇంకో పనిచేస్తున్న ఆఫీసులోకి ఒక పై ఆఫీసర్ ప్రమోట్ అయ్యి వచ్చాడు.
హ్మ్. ఆహా!
ఈమె ఆమెకు కొంచెం లింక్ కుదిరింది, వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నారు.
హుహు.
ఆ కొత్త వచ్చిన ఆఫీసరు ఈ అమ్మాయి పెళ్లి చేసుకున్నారు.
ఓకే. ఆ! ఈమె.
ఆ పెళ్ళైన 2 నెలలకి ఇల్లు భోంచేస్తా అంటే మళ్ళీ ఒక దీనమైన గొంతు వినపడింది,
హ్మ్. హ్మ్.
అమ్మా భౌతి భిక్షాం దేహి అని. ఆ వెంటనే ఆ మొగుడు అన్నాడు, మనం రోజు తింటానే ఉన్నాం, ఫ్రిడ్జ్లో ఉండేది ఏదో ఇంత తింటాము, ముందు మన 2 ప్లేట్లలో ఉండేదే ముందు ఆయన కడుపు నిండా పెట్టు అన్నాడు.
హ్మ్. హ్మ్.
ఆ మొగుడు చూస్తే అట్లా, ఈ కొత్త మొగుడు ఇట్లా, దేవుడు నాకు సరైనది ఇచ్చాడు, వాడిని పంపించేశాడు, మంచిదైంది అని అనుకొని సంతోషంగా అంతా కట్టి ఆ తీసుకొని పోయి వేసేటప్పుడు వాని ముఖం చూసింది.
<chuckles> హ్మ్.
చూసేసి వేసేసి కళ్ళు మూసుకొని ఏడుచుకుంటూ వచ్చింది లోపలికి.
కొంపదీసి ఈయన మొదటి మొగుడా?
కనుక్కున్నారు, ఎందుకు ఏడుస్తున్నావు, ఇమ్మన్నాను వేసినావు కదా ఇంకేంది, ఎందుకు ఏడుస్తున్నావు అంటే, వాడు నా మొదటి భర్త అండి అన్నాడు.
<laughs> అయ్యో!
ఈ నవ్వి ఎరిదానా, నేను కూడా నీకు గుర్తుపట్టావా అన్నాడు. ఎవరు అంటే, నేను ఆ పొద్దు భిక్షానికి వచ్చినోడిని.
కర్మ సిద్ధాంతము
<laughs> తిరుగుతానే ఉంటది అయితే ఏదో రకంగా మన చుట్టూ.
నాకు ఆ మహానుభావుడు చెప్పినప్పటి నుంచి ఎక్కడ పోయినా ఈ మూడు చెప్తే మనుషులకు బుద్ధి వస్తుంది అని ఆ మహానుభావుడి తరఫున చెప్తున్నాను.
అవునవును
ఇది నా కల్పితం కాదు.
ఓకే, నిజంగానే అలా జరుగుతుందంటారా స్వామీజీ? ఇది మనం ఒక ఉదాహరణగా చెప్పుకోవడానికేనా?
ఇప్పుడు ఎంతమందిని మనం చూస్తున్నామ్మా, ఈ దిక్కుమాలిన లవ్ మ్యారేజ్లు చెత్తా చెదారం అని ఇప్పుడు వచ్చినాయి.
అవును,
పెళ్లి చేసుకుంటారు, 3 నెలలకంతా విడాకులు అంటారు.
అవును.
ఏమైతుంది మళ్ళీ అంటే వీళ్ళకు లవ్ అనే అర్థము నిజంగా తెలీదు, ప్రేమ అంటే ఏమో తెలియదు. అప్పటికప్పుడు ఆ అట్రాక్షన్లకు లోబడతా అంటారు.
అవును,
వాని రూపమో రంగో చూస్తారు, లేక ఇన్కమ్ చూస్తారు.
అంతే.
ఆ తర్వాత వాని బుద్ధులు బయటపడినాక లబోదిబ్బమంటారు. కానీ పాతకాలంలో ఎవడో తండ్రి ఎక్కడో ఊర్లో పిల్లని చూసి, ఒరే నీకు ఆ ఊర్లో పిల్లని చూసినాను పలానా రోజులు పెండ్లి ఊ నాన్న అంటాడు వాడు. ఆయనకేమో యాంగ్జైటీ, ఆ పిల్లకు యాంగ్జైటీ, ముఖాలు చూసుకోరు.
చూసుకోరు,
సరిగ్గా ఈ జీలకర్ర పెట్టం పెట్టే వరకు బట్ట అడ్డం కడతారు, అక్కడ ఆ ముఖం చూడరు.
చూడరు.
ఎప్పుడైతే ఈ చేతులు ఎత్తి ఒకడు ఒకడు జీలకర్ర పెట్టుకుని వీనికి అప్పుడు చూస్తాడు.
<laughs>
ఆ చూపుల్లో అద్భుతమైన ప్రేమ పుడుతుంది. ఈ బెల్లం జీలకర్ర మనం పెద్దోళ్ళు ఎందుకు పెట్టిస్తారు, దాంట్లో ఒక ఎలక్ట్రిఫికేషన్ ఉంటుంది. మీరు కావాలంటే సైంటిఫికల్గా టెస్ట్ చేసి బెల్లము జీలకర్ర బాగా దంచి దాంట్లో 2 వైర్లు పెట్టండి, మైన్యూట్ బల్బులు ఉన్నాయి కదా ఇప్పుడు, అవి వెలుగుతాయి. That much of minute current is there in ఆ జీలకర్ర బెల్లం పెట్టడం.
ఆహా! okay. Okay. హ్మ్.
సనాతన ధర్మంలో పెళ్లి సాంప్రదాయం సామాన్యమైంది కాదు.
హ్మ్.
అక్కడ చదివే మంత్రాలు ఎంత గొప్పగా ఉంటాయంటే 7 తరాల ముందు 7 తరాల వెనకల సుఖపడాలని ఏమేమో చెప్పి బోధించి మీకు పుట్టే సంతానం సుసంతానంగా ఉండాలన్నంత వరకు దాంట్లో ఉంటాయి.
హ్మ్. అవును.
5 రోజుల పెండ్లి, 7 రోజుల పెండ్లి అని చేసేవాడు.
స్వామీజీ. హ్మ్.
ఎప్పుడైతే ఈ చెయ్యి ఇక్కడ ఆ చెయ్యి అక్కడ పడుతుందో సహస్రారం నుంచి ఈయన కరెంటు ఆమెకు, ఆయన కరెంటు ఈమెకు వస్తుంది.
హ్మ్.
వాళ్ళిద్దరి మధ్య ఈ కొత్తదనం పోవాలా అని అదేందో బంతి ఆట, ఆ ఉంగరాలు బిందెలో వేసి ఆ కాళ్ళు తొక్కుడు, అది ఏందేందో చేస్తారు.
<chuckles> బిందెలో వేసి. ఈ సాంప్రదాయం అంతా ముందు నుంచే ఉందా గురూజీ?
ఈ మాంగళ్యం తంతు అనేది ఈ మధ్య వచ్చింది.
ఆ!
పాణిగ్రహణం,
ఆ!
పిల్ల తండ్రి ఇమాం సీత మమసుత అని చెప్పేసి మంత్రం చెప్పి రాముడి చేతిలో పెడతాడు.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్.
నా సీత చెయ్యిని నువ్వు గ్రహించు అని. పాణిగ్రహణం,
ఓకే.
పాణి చెయ్యి, పాణిగ్రహణం, అది పెళ్ళైపోయారు.
హ్మ్. ఆహా! ఓకే.
ఆ తర్వాత అగ్ని చుట్టూ 7 సప్తపది నడిపిస్తారు.
హ్మ్.
7 అడుగులు కలిసి నడుస్తే వాడు వీడైతాడు అనేది కాదు.
హ్మ్.
ఏడేడు జన్మల బంధం మీ మధ్య ఏర్పడుగాక అనే దానికి 7 చుట్లు అగ్ని సాక్షిగా అది చూపిస్తాం.
హ్మ్. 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 అప్పటి కాలంలో మీరన్నట్టుగా అంటే మా తాతలు, అమ్మమ్మలు ఆ కాలం నాటి వాళ్ళైతే ఇప్పటికీ అలా కలిసిమెలిసి ఉండేవాళ్ళు ఉన్నారు. మంచిగా చిలక గోరింక లెక్క ఎంత పెద్దవాళ్ళైనా సరే ఈ వయసులో. కానీ ఈ తరం వాళ్ళు మీరన్నట్టుగా ఆ పెళ్లి బంధాన్ని ఎంత చేయాల్సిన విధంగా చేసినా కూడా ఎందుకని కలిసి ఉండలేకపోతున్నారంటారు?
Ego problem.
హ్మ్.
పాతకాలంలో ఆ ఇగో లేదు.
హ్మ్.
రెండవది, వాళ్ళు నా వాళ్ళు, నేను వాళ్ళకు కష్టపడి పెడుతున్నాను అన్న భావన వాళ్ళలో ఏ మూల ఉండేది కాదు.
హ్మ్. హ్మ్.
మీరు అన్నట్లు పాతకాలంలో అందరికీ ఆవులు ఉండేటి, లేదా గొర్రెలో బర్రెలో ఉండేటి.
అప్పట్లో. అవును.
ఆ మహాతల్లి ఆ టయానికి లేసేసి వాటి ముందు పశువులు చాలా శుభ్రం చేసి, ఇంటి ముందు కళ్ళాపి చల్లి ముగ్గులేసి, ఆ రోజు చేయాల్సిన టిఫిన్కు ఇడ్లీ రుబ్బాలంటే రుబ్బి, ఇడ్లీలు పొయ్యిలో కాల్చి చేసి, ఈ గ్యాసులు బోసులు లేవు, ఆ పొగ కంట మష్ట అన్నిటినీ భరిస్తూ, ఆ బయట వంట పాత్రలు, బయట వంట చేసే పొయ్యి వంట బయట పొగ ఇంట్లో పారాకూడదని ఇంటి బయట వంట ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. గ్యాసులు లేవు. అవును. హ్మ్. ఆ! హ్మ్. ఆ!
వీళ్ళేమో ఇంట్లోకి రావాలా పోవాలా, రావాలా పోవాలా, ఎన్నిసార్లు తిరుగుతారు?
అవును. చాలా సార్లు.
అంత తిరిగి అంత కష్టపడి వాళ్ళకు పెడతా ఉంది.
హ్మ్.
కాబట్టి ఆ తల్లి శరీరం అంత భద్రంగా ఉండేది.
హ్మ్.
ఇప్పుడు ఏమి అన్నిటికీ డుర్రు మిషన్, మిక్సీ, ఇడ్లీలు, కుక్కర్, అదేందో గ్రైండరు, బైండరు అన్నిటికీ వచ్చినాయి.
అంతే. గ్రైండర్.
సూర్యరశ్మి వంట మీద పడ్డం లేదు,
పడటంలే.
మూత పెట్టి అందున కుక్కర్లో పెట్టి చెత్త తిండులు తింటున్నాం కాబట్టి ఈ రోగాలు, ఈ డిఫరెన్సులు, ఈ ఈగో పెరిగిపోతుంది.
అవును. హ్మ్. ఆ!
మనం తినే ఆహారమే మన మనస్సు.
హ్మ్.
సాత్విక ఆహారం తిన్నోడు సాత్విక లక్షణాలతో ఉంటాడు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఎంత ప్రేమగా వడ్డించి పెడతారో, వండి పెడతారో, ఆ అన్నంలో వాళ్ళ ప్రేమ కూడా కలిసి ఉంటుంది కాబట్టి వాళ్ళ మధ్య ఆ అన్యోన్యతలు.
హ్మ్.
ఇప్పుడు నేను ఆఫీసు, నువ్వు ఆఫీసు, ఫోన్ చేయి, బగ్గర్లు వస్తాయి, కుక్కర్లు వస్తాయి, చెత్తలు అదేంటి అంటే కుక్కలు ఏంటేంటో తింటారు, అవి తిని వస్తా ఉన్నారు. ఇంకా ఎక్కడ రోగాలు రాకుండా ఉంటాయి, ఎక్కడ ఈ అఫెక్షన్ ఉంది.
హ్మ్.
ఆమె ఈమెకు వండి పెట్టదు, ఆయన ప్రేమగా ఈమె కోసం ఏమీ తెచ్చిపెట్టడు.
అవును. హ్మ్.
ఈమె షాపింగు, ఆయన షాపింగు.
హ్మ్. ఎవరికి వారు అన్నట్టుగా అయిపోయారు.
ఆ కొడుకులను ఆయాకు అప్పచెప్పేసి వీళ్ళు డ్యూటీలు, ఆయా తన ఇష్టం వచ్చినట్టు పెంచుతుంది.
ఆ! హ్మ్.
అందుకే ఈ కాలం పిల్లల మధ్య ఆ ప్రేమానుబంధాలు లేవు.
హ్మ్.
పాతకాలం కుటుంబంలో సమిష్టి కుటుంబాలు ఉండేవి.
అవును.
ఒక చిన్న పిన్నవాడిని, వాడి మేనత్త, వాడు ఏమో మామ, ఇంకా వరుసలు ఉన్నాయి కదా మీకు.
వరసలు.
ఇంతమంది ఒక్కొక్క ముద్ద తినిపిస్తూ, ఎత్తుకొని లాలిస్తూ, అంతమంది అఫెక్షన్లో పెరిగినోడు వాడు ప్రేమపూర్వకంగా పెరుగుతాడు.
హ్మ్. అవును. హ్మ్.
ఈ గూండా బుద్ధులు వస్తుండాయంటే వాడు లోన్లీనెస్ ఫీల్ అవుతాడు. There is no affection for him.
ఆ!
వాడు అఫెక్షన్ కోరుకుంటాడు, దాన్ని తీర్చుకునే దానికి హింస మార్గంలోకి దిగుతున్నాడు.
ఆ! హ్మ్. హ్మ్.
తన దీన్ని తృప్తిపరచుకునే దానికి మందులు, అదేంటి డ్రింకులు, పాడు ప్రదేశము, ఆ క్షణిక సుఖానికి వాడు ఆనందపడిపోయి అదే ఆనందం అనుకుని దాంట్లో పడిపోతా అన్నాడు.
ఓకే. ఓకే.
మొదటి నుంచి మంచి అలవాట్లు ఉంటాయి. ఆ ఇద్దరు తల్లిదండ్రులు నాన్న ఇట్లుండాలా, ఇట్లా చేయాలా, మన అమ్మ నాన్న ఇట్లా పెంచారు, మనం ఇట్లుండాలా, ఇట్లా చేయాలా, మన వంశం ఇది అని చెప్పుకుంటూ ఉంటాం. ఇప్పుడు తాత పేరు అడిగితే చెప్పలేని స్థితిలోకి వచ్చాం.
అవును.
ఎక్కడికి పోతాను?